సో హోస్ట్ శ్రీముఖి గారు అయితే ముగ్గురు జడ్జెస్ని ఇన్వైట్ చేస్తారు. ఫస్ట్ క్యాండిడేట్ వచ్చేసి పవన్ తణుకు అనమాట ఈయనది. సో ఈయన రాగానే శ్రీముఖి చాలా క్యూట్గా ఉన్నావు అంటూ బుగ్గ గిల్లిస్తుంది. నేను ఫిజికల్గా యాక్టివ్గా ఉన్నాను. అయితే పుషప్స్ టాస్క్ అయితే ఇస్తారు టైల్స్ మీద వేసుకొని. సో ఆ టాస్క్ అయితే కంప్లీట్ చేస్తాడనమాట. సో ముగ్గురు జడ్జెస్ అయితే ఇతనికి గ్రీన్ సిగ్నల్ అనేది ఇచ్చేస్తారు. సో సెకండ్ క్యాండిడేట్ వచ్చేసి శ్రీజ, విశాఖపట్నం. వచ్చి రాగానే తను ఏదో స్కిడ్ అయి పడిపోయినట్టు అలా యాక్ట్ చేస్తుంది. ఆమె ఫోకస్ మొత్తం నా మీదే ఉండాలని అలా యాక్ట్ చేశాను అంటూ చెప్తుంది. లాడా లాడా వాగుతూనే ఉంటుంది. బిందు మాధవి గారు అంటారు కదా, నీ వాయిస్ ఎవరైనా చెప్పారా చాలా చండాలంగా ఉంటుంది అని బిందు మాధవి అడిగితే, చాలామంది చెప్పారు డబ్బాలో రాళ్ళు వేసి ఊపినట్టు ఉంటుంది అని, కానీ నేను అలా ఏం పట్టించుకోలేదు అనుకుంటూ పాజిటివ్గా తీసుకుంటుంది. సో తినకు కూడా ఒక టాస్క్ ఇస్తారు, స్కిప్పింగ్ చేసుకుంటూ మాట్లాడమనేసి. సో ఆమెనైతే టాస్క్ కంప్లీట్ చేస్తుంది. నీకు ట్రోఫీ కావాలా మనీ కావాలని అంటే నాకు మనీయే కావాలి అనుకుంటూ అంటుంది అనమాట. సో ఈమెనైతే బిందు రెడ్ ఇచ్చారు, అభిజిత్ రెడ్ సిగ్నల్ ఇచ్చారు, నవదీప్ గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మ్యారథాన్ మూవీ కోసం అయితే తేజు గారు ఎంట్రీ ఇస్తారనమాట. మూవీ ప్రమోషన్ కోసం అయితే వస్తారనమాట. థర్డ్ క్యాండిడేట్ ఊర్మిళ, హైదరాబాద్ నుంచి. సో నువ్వు బిగ్ బాస్లోకి ఎందుకు వెళ్తామనుకుంటున్నావు అంటే బ్యూటీ విత్ బ్రెయిన్తో ఆడతా, రెండు ఇంపార్టెంటే అని అంటుంది. సో ఫ్యాషన్ ఉండాలి, నన్ను ఫొటోస్ తీసుకునేవాడు అయితే నేను పెళ్లి చేసుకుంటా అని అయితే అంటుంది అనమాట. సో ఒక కుండ పట్టుకొని అలా వాక్ చేస్తుంది. అలాగే పిడకలు కొట్టమని ఒక టాస్క్ అయితే ఇస్తారు. బిందు మాధవి కొంచెం ఆ పేడ తీసుకొని నీ మొహానికి పూసుకో అని అయితే అంటుంది. తను పూసుకుంటుంది. ఏమంటే బాధపడుతున్నావా అని బిందు అంటే అదేం లేదు, నేను పాజిటివ్గానే తీసుకున్నాను అంటూ తనైతే ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. Navdeep green, Abhijit red, Bindu red, ఇద్దరు రెడ్ ఇస్తారనమాట. ఫోర్త్ క్యాండిడేట్ వచ్చేసి వీర నరసింహ. సో ఈయన గొర్రెల కాపరి అనమాట. సో పాటలు బాగా పాడతాడు. సో ఒక అతను చనిపోతుంటే ఈయన ఒక పాట విని తను చనిపోకుండా ఆగాడట. సో అప్పటి నుంచి ఈయనకు పాటలు పాడి జనాల్లో కొంచెం మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో నేను బిగ్ బాస్కి వెళ్దాం అనుకుంటున్నా అంటూ అయితే చెప్తాడు. సో జడ్జెస్కి అయితే అస్సలు నచ్చదు. ఈయనకి కూడా ఒక టాస్క్ ఇస్తారు, పైన పోల్ పట్టుకొని ఊగే టాస్క్ అనమాట. మీరైతే నాకు బిగ్ బాస్లో సరిపోరు అని జడ్జెస్ అయితే చెప్తారు. బిందు రెడ్ ఇస్తుంది, నవదీప్ రెడ్ ఇస్తాడు, అభిజిత్ గారు కూడా రెడ్ సిగ్నల్ ఇచ్చేస్తారు.
సిక్స్త్ క్యాండిడేట్ వచ్చేసి నాగప్రశాంత్, విజయవాడ నుంచి. ఇతను అడ్వకేట్ అనమాట. ముందు తిను కామెడీ స్కిట్స్ రాస్తుండేవాడంట. నాన్న, కొడుకు, తండ్రి, తాతయ్యది అలా స్కిట్స్. వీళ్ళు కూడా అలా ఏమన్నారు. సో అంతగా పెద్దగా ఏం అనిపించలేదు జడ్జెస్కి అయితే. సో అభిజిత్ అండ్ బిందు రెడ్డి ఇస్తారు. నవదీప్ మాత్రం ఇంకో ఛాన్స్ సరే తీసుకో, నెక్స్ట్ టైం మంచిగా ప్రూవ్ చేసుకో అని గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేస్తారనమాట. ఏడవ క్యాండిడేట్ వచ్చేసి శ్రీయ అనమాట. తినది నెల్లూరు. తినకు 19 ఇయర్స్ ఏజే, బీబీఏ చేసిందంట. సో అమ్మ వంట చేస్తుంది, నాన్న టైలర్, నేనైతే ట్యూషన్ 1000 వరకు సంపాదిస్తా, అలా హెల్ప్ ఇంట్లో కూడా హెల్ప్ చేస్తా అంటూ అయితే తన స్టోరీ అయితే చెప్తుంది అనమాట. ఇంత చిన్న ఏజ్లో ఎందుకు ఇంత అచీవ్మెంట్కి అంటే, సో ఇంత చిన్న ఏజ్ నుంచి వెళ్ళి స్టార్ట్ చేస్తేనే నేను పెద్ద అయ్యే వరకు కొంచెం నాకంటూ ఒక నేమ్ ఉంటుంది కదా అనేసి అంటుంది. తనకి ఒక టాస్క్ ఇస్తారు. చాలా యాక్టివ్గా పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది. ముగ్గురు జడ్జెస్ కూడా తినకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తారు. ఎనిమిదవ క్యాండిడేట్ వచ్చేసి రవి. ఇతను కామెడియన్ అనమాట. సో ఆయన మైనసే తన ప్లస్గా చేసుకొని నేనైతే ముందుకెళ్తున్నాను అంటూ తను తన స్టోరీ చెప్తాడనమాట. సో ఏదో మీటింగ్లోనో ఎక్కడో అంట ఆడవాళ్ళు తక్కువ మగవాళ్ళే గ్రేటు అని చెప్తే శ్రీముఖి తన చేతనైతే శారీ కట్టించి ఆడవాళ్ళు గొప్ప అని చెప్పు అని చెప్తే, నేను ఎందుకు నన్ను ఎందుకు ఇలా బలవంతా పెడుతున్నారు, టాస్క్ కోసం అయితే చెప్తాను అని అంటే ముగ్గురు జడ్జీలకి చాలా సీరియస్ అవుతారు. ఫస్ట్ నువ్వైతే ఇక్కడ నుంచి వెళ్ళిపో అంటూ ముగ్గురు జడ్జెస్ అయితే రెడ్ సిగ్నల్ ఇచ్చేసి పంపించేస్తారు. తొమ్మిదవ క్యాండిడేట్ వచ్చేసి శ్రీతేజ, ప్లేబ్యాక్ సింగర్ అట. తినది రాజమండ్రి. సో నేనైతే చాలా సాఫ్ట్ కార్నర్ అనమాట. ఎవరైనా గొడవ పెట్టుకుంటే మాత్రం దాన్ని సాల్వ్ చేయడానికి ట్రై చేస్తా అంటూ చెప్తాడు. ఈయన ఒక సాంగ్ అయితే పాడతాడు. జడ్జెస్ కూడా ఓకే అన్నట్టు ఉంటారు. సో నవదీప్ అయితే రెడ్ ఇస్తాడు, అభిజిత్ గ్రీన్ ఇస్తాడు, బిందు కూడా రెడ్ ఇస్తుంది అనమాట. సో హోల్డ్లో అయితే పెడతారు ఇద్దరిని. ఇక్కడ కొంతమంది క్యాండిడేట్ అయితే వస్తారనమాట. సో వాళ్ళు ముగ్గురు జడ్జెస్ని అయితే మెప్పించలేకపోతారు. వారిని అయితే చిన్న క్లిప్స్ ఉంటాయి వారివి. సో అంతే. 10వ క్యాండిడేట్ వచ్చేసి మోనిష్ మర్యాద అనమాట. తినైతే మోటివేషన్ చేస్తూ ఉంటాడు. 3-4 ఇయర్స్ మనం ఏదైనా సాధించాలంటే ముందు 3-4 ఇయర్స్ వదులుకోవాలి. పర్యాలో 30 ఉంటారు. టాస్క్ ఫన్నీగా అయితే అలా వెళ్తుందన్నమాట. సో నా అభిజిత్ గారు కూడా ఈ టాస్క్లో కొంచెం అలా టాస్క్ ఇస్తారు తనది. నవదీప్ గారు, బిందు గారు గ్రీన్ ఇస్తారు, అభిజిత్ రెడ్ ఇస్తాడనమాట. లాస్ట్ వన్ క్యాండిడేట్ వచ్చేసి కల్కి తన పేరు. తిను మిస్ తెలంగాణ రన్నర్ అప్ నల్గొండ అనమాట.
నేను మాత్రం చిన్నప్పటి నుంచి వెళ్ళి హీరోయిన్ అవుతా అని టీచర్స్తో చెప్పేవాడిని. సో మేము ముగ్గురం ఆడపిల్లలమే. మా నాన్నగారికి ఆడపిల్లలంటే అస్సలు ఇష్టం ఉండదు. సో అందుకేనేమో మేము ముగ్గురం ఆడపిల్లలమై పుట్టాము అంటూ చెప్తుంది. తనకు మ్యారేజ్ అయినట్టు చెప్తుంది. బిగ్ బాస్ వచ్చే ముందు నేను ఇలా వెళ్తున్నాను అని చెప్తే వాళ్ళ నాన్న చాలా హ్యాపీగా ఉన్నాడంట. ఇప్పుడిప్పుడే కొంచెం ఓకే అన్నట్టు ఉంటున్నాడట. సో తను కూడా ఒక టాస్క్ ఇస్తారు. బిందు మాధవితో కలిసి తనైతే అంబ్రైడింగ్ చేస్తుంది అనమాట. సో మన శ్రీముఖి గారు కూడా అలాగే చేస్తారు. ఇద్దరు ఓడిపోతారు, తనే విన్ అవుతుంది అనమాట. సో ముగ్గురు అయితే జడ్జెస్ గ్రీన్ సిగ్నల్ అనేది ఇచ్చేస్తారు తనకి. ఆనంద బాష్పాలు అయితే కారుస్తుంది అనమాట ఈమె.